Hi guys, welcome to Creative World of Rishitha. నేను మీ రిషితాని. టుడేస్ రెసిపీ ములక్కాయ కోడిగుడ్డు మీల్ మేకర్.
ఫస్ట్ ఒక ప్యాన్లో వాటర్ పోసుకుని బాగా మరిగిన తర్వాత మిల్ మేకర్ వేసి ఒక 5 మినిట్స్ సోక్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత దాంట్లో ఎక్సెస్ వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎగ్స్ ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత తొక్కలు తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. లేదంటే వేపేటప్పుడు మీదకి పేలుతుంది. అంత సాహసం మనం ఎలా చేయలేము కాబట్టి ఫస్టే సేఫ్టీ కోసం ఘాట్లు పెట్టేసుకున్నాము. ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసి వేడైన తర్వాత కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ వేసి కలపకుండా ఒక నిమిషం తర్వాత కొంచెం వేరే వైపుకు తిప్పుతూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ప్యాన్లో మీల్ మేకర్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటే ప్యాన్కి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయి. చాలామంది మిల్ మేకర్ ఫ్రై చేయకుండా కూడా వేస్తారు. కాకపోతే ఫ్రై చేస్తే వచ్చే టేస్ట్ వేరు. నాకైతే ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు ఫ్రై చేసే వేసుకుంటాను. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మిల్ మేకర్ వేగిన తర్వాత వాటిని వేరే బౌల్లోకి తీసుకుని కొంచెం ఆయిల్ పోసుకుని ఆవాలు, జీలకర్ర వేసి పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా వేపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో స్కిప్ అయిపోయింది. ములక్కాయ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత వేయించుకున్న మిల్ మేకర్ కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం వేసి బాగా మిక్స్ చేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ 2 కప్స్ ఆఫ్ వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుని గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ములక్కాయ కోడిగుడ్డు meal maker curry ready. Curry super టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కాంబినేషన్ ఇష్టమో లేదో కామెంట్ చేయండి. Please guys, don't forget to subscribe. Thank you for watching.